బాహుబలి సినిమాలతో rebel star Prabhas pan India star అయ్యాడు. బాహుబలి అనంతరం డార్లింగ్ చేసిన చిత్రాలన్నీ పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ అయ్యాయి. సాహో, రాధేశ్యామ్, ఆదిపురుష్, సలార్ పాన్ ఇండియా లెవెల్లో విడుదలయ్యాయి. అయితే సలార్ మినహా మిగతా మూడు సినిమాలు కూడా ఫ్లాప్ అయినా ప్రభాస్ రేంజ్ మాత్రం కొంచెం కూడా తగ్గలేదు. ప్రస్తుతం ఆయన వరుస సినిమాలతో బిజీ బిజీగా ఉన్నారు. ఇప్పుడు ప్రభాస్తో సినిమా చేయాలంటే ఏ డైరెక్టర్ అయినా సరే కనీసం 2 ఏళ్ల వరకు ఆగాల్సిందే మరి. ప్రస్తుతం ప్రభాస్ కల్కి 2898 AD సినిమాలో నటిస్తూ ఉన్నారు. సైన్స్ ఫిక్షన్ నేపథ్యంలో రూపొందుతున్న ఈ చిత్రం ఈ ఏడాదిలోనే రిలీజ్ కానుంది. మారుతి దర్శకత్వంలో రాజాసాబ్ సినిమా చేస్తూ ఉన్నాడు. ప్రస్తుతం ఈ చిత్ర షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఇక ఈ రెండు సినిమాల తర్వాత సందీప్ రెడ్డి వంగతో స్పిరిట్ సినిమా చేయాల్సి ఉంది. ఇక మరొక వైపు సలార్ పార్ట్ 2లో నటించాల్సి ఉంది. ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో వహించే ఈ చిత్రం షూటింగ్ కూడా ఈ ఏడాదిలోనే ప్రారంభం కానుందట. కల్కి 2898 AD సినిమాకి మరో భాగం కూడా ఉంటుందని గట్టిగా టాక్ వినిపిస్తోంది. మంచు విష్ణు హీరోగా తెరకెక్కుతున్న కన్నప్పలోనూ ప్రభాస్ ఓ కీలకమైన పాత్ర పోషిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే కదా. మరి ఈ సినిమాలన్నీ కూడా పూర్తవ్వడానికి కనీసం 2 ఏళ్ల సమయం పడుతుంది. అనంతరం సీతారామంతో అందరి మనసుని గెలుచుకున్న హను రాఘవపూడితో ఓ సినిమా చేయనున్నాడు ప్రభాస్. పీరియాడికల్ యాక్షన్ డ్రామాగా ఈ సినిమా రానుంది. ఈ సినిమా ఎప్పుడు మొదలవుతుందో చెప్పలేం. ప్రస్తుతం ఏ హీరో చేతిలో లేనన్ని సినిమాలన్నీ కూడా కేవలం రెబల్ స్టార్ ప్రభాస్ చేతిలో ఉన్నాయని మాత్రం ఖచ్చితంగా చెప్పగలం. 2026 వరకు ఆయన డేట్స్ మాత్రం ఖాళీగా లేవని అర్థమైపోతోంది.